అద్దెకు పెళ్లి కుమార్తె విజయవాడలో మధ్యవర్తుల భారీ మోసం వివాహమై ఇద్దరు పిల్లలున్న యువతిని మధ్యవర్తులు పెళ్లి కాని అమ్మాయిగా నమ్మించి నాలుగు లక్షల రూపాయలు కట్నం తీసుకుని పెళ్లి చేసి మోసం చేశారని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు కొద్ది రోజుల క్రితం నలుగురు దళారీల ద్వారా విజయవాడలో ఒక సంబంధం ఉందని తెలుసుకుని కర్ణాటకకు చెందిన యువకుడి కుటుంబ సభ్యులు పల్లవి అనే యువతిని చూడటానికి వచ్చాడు యువతి నచ్చి వివాహం చేసుకునేందుకు అంగీకరించారు యువతి తల్లిదండ్రుల వైద్యం నిమిత్తం రెండు లక్షలు బ్రోకర్లకు రెండు లక్షలు ఇచ్చారు కర్ణాటకలో వివాహం చేసుకుంటామంటే మధ్యవర్తులు కాదు కూడదంటూ విజయవాడలోనే చెయ్యారని దుర్గగుడిలో వివాహం చేయించారు అనంతరం కర్ణాటకకు వెళ్లిపోయారు వెళ్లిన దగ్గర నుంచి పెళ్లి కూతురు పల్లవి భర్తను దూరం పెడుతోంది అనుమానం రావడంతో నిలదీయగా తనకు పెళ్లై ఇద్దరు పిల్లలున్నారని తనను ఐదు రోజులు కాంట్రాక్టుకు మాట్లాడుకున్నారని యాభై వేలిస్తామని ముప్పై ఐదు వేలు మాత్రమే ఇచ్చారని మిగిలిన డబ్బులు బ్రోకర్లు తీసుకున్నారని చెప్పింది దీంతో మోసపోయినట్లు గ్రహించి బాధితుడు విజయవాడ కృష్ణలంక పోలీసులను ఆశ్రయించాడు కర్ణాటకలోని గంగావతిలో స్థిరపడ్డ తెలుగు కుటుంబానికి చెందిన ఓ యువకుడికి ముప్పై నాలుగేళ్లొచ్చినా వివాహం కాకపోవడంతో ఆంధ్రాలో మధ్యవర్తులను ఆశ్రయించాడు కర్ణాటకలో ఉంటున్న తెలుగు వారైన యువకుడి తల్లిదండ్రులు కుమారుడికి పెళ్లి సంబంధాలు కుదరకపోవడంతో ఏపీలో సైతం సంబంధాలు చూడమని శ్రీదేవికి చెప్పారు తనకు తెలిసిన విజయవాడకు చెందిన తాయారు అనే పెళ్లిల మధ్యవర్తిని శ్రీదేవి వారికి పరిచయం చేసింది విజయవాడకు చెందిన తాయారు పార్వతి విమల ఆటో డ్రైవర్ అప్పారావులు కృష్ణలంకకు చెందిన ఓ యువతిని అతడి కుటుంబ సభ్యులకు చూపించి గత నెల పదమూడున విజయవాడలో పెళ్లి చూపులు తతంగం సైతం జరిపించారు అమ్మాయి కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేదంటూ పెళ్లికి ముందే మూడు పాయింట్ ఐదు లక్షలు వరుడి కుటుంబం వద్ద మధ్యవర్తి వసూలు చేశాడు ఈ నెల ఐదున ఇంద్రకీలాద్రిపై యువకుడితో పల్లవి వివాహం సాంప్రదాయబద్ధంగా జరిగింది ఏడున కర్ణాటకలోని గంగావతిలో నవదంపతుల రిసెప్షన్ ఘనంగా నిర్వహించారు పల్లవి వెంట వచ్చిన ఆమె సోదరుడు హరీష్ రిసెప్షన్ అయ్యాక తన తల్లికి బాగోలేదంటూ వరుడి కుటుంబం వద్ద యాభై వేలు తీసుకుని అదృశ్యమయ్యాడు భర్తతో కాపురం చేసేందుకు పల్లవి నిరాకరించడంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చింది పల్లవిని నిలదీయగా తనకు గతంలోనే వివాహమైందని భర్త ఇద్దరు పిల్లలున్నారని చెప్పడంతో నవవరుడి కుటుంబ సభ్యులు అవాకయ్యారు తనను భర్త వదిలేయడంతో పిల్లలతో కలిసి జీవిస్తున్నారని ఐదు రోజులు పెళ్లి కూతురిగా నటిస్తే యాభై వేలిస్తామని ఆశ చూపి తాయారు పార్వతి విమల అప్పారావనే దళారీల మాటలు నమ్మి ఈ పెళ్లి చేసుకున్నట్లు పల్లవి తెలిపింది